హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది ఇదంతా చామంతి చెట్టు, చిట్టి చామంతి. చిట్టి చామంతి అయితే మనకు బుట్టలు బుట్టలు వెళ్తాయి సీజన్ అప్పుడైతే. చాలా దిక్కులైతే ఇంటి చుట్టూ చిట్టి చామంతి పొదలైతే ఉన్నాయి. ఇంతకుముందు అయితే పెద్ద చామంతి ఎల్లో కలర్, వైట్ కలర్ కూడా ముద్ద చామంతి పూలది కూడా ఇలాగే వచ్చేసింది. అందులోకి మా వారు పసిరిక పాము రావడం చూశారంట. ఇంకేముంది, మొత్తం చెట్టు అయితే పీకేశారు. నేను తర్వాత చూసి ఏందే ఇలా చేశావంటే పాము వచ్చిందని చెప్పేసి అన్నారు. పాము వస్తే చెట్టును మొత్తం తీసేయాలా, మంచిగా మొగ్గలు వస్తున్నాయి ఇంకా పూలు పూస్తాయి అనుకునే టైంలో నువ్వు భలే చేసావని చెప్పి నేను అన్నాను మా వారిని. సరే అప్పుడు అదేదో గడిచిపోయింది. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ చిట్టి చామంతి మొక్కనైతే తో తోటలో ఉన్న మొక్కలన్నీ పీకేయడంతో పాటు చిట్టి చామంతి మొక్కను కూడా ఏదో ప్రయోగం చేయబోతున్నాను. మొత్తం పీకి ఇలా అయితే కుప్ప అయితే వేశారండి.